నమస్కారం, J seven news కి స్వాగతం. ఎమ్మెల్యే నాయిని అభివృద్ధి ప్రదాత డాక్టర్ పేరుమాండ్ల రామకృష్ణ. హనుమకొండ జిల్లా, సెప్టెంబర్ ఇరవై. S C department chairman doctor Perumandla Ramakrishna తన కార్యాలయంలో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే వినయ భాస్కర్ గారు ఆయన రాజేందర్ రెడ్డి గారిని ఉద్దేశించి రాజకీయ బ్రోకర్ అనడాన్ని తీవ్రంగా ఖండించారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మరియు ముందు చూపుతో జిల్లాను వర్షాకాలంలో మునగకుండా నయీం నగర్ బ్రిడ్జిని నిర్మించి కాపాడిన ఆపద్బాంధవుడు ఎమ్మెల్యే నాయిని అని డాక్టర్ రామకృష్ణ అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ. మాజీ ఎమ్మెల్యే గారు వినయ్ భాస్కర్ గారు మాట్లాడుతూ ప్రస్తుత ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారిని రాజకీయ బ్రోకర్ అనడాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ప్రజలు కూడా మీరు ఆ మాట అనడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గం, వరంగల్ జిల్లా కూడా మీ హయాంలో మునిగిపోయి వరదలు వచ్చి వరంగల్ జిల్లా ఆగమైంది. కానీ ప్రస్తుత ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక పద్ధతి ఉన్న నాయకుడు. కాబట్టి వెంటనే నయీం నగర్ నాలాను నిర్మించి వరంగల్ జిల్లాను మునగకుండా కాపాడిన ఘనత ఒక ఆపద్బాంధవుడు, ముందు చూపున్న నాయకుడు నాయిని రాజేందర్ రెడ్డి గారు. ఇంకా మిగతా కూడా కొన్ని కొన్ని చోట్ల వర్షాకాలంలో నీళ్లు నిల్చున్నాయి జిల్లాలో. అవి కూడా మీ పుణ్యమాని, మీ నాయకులు, మీ కార్పొరేటర్లు, మీ వాళ్ళు అప్పుడు చేసిన కొన్ని కబ్జాల వల్ల మాత్రమే అవి కూడా జరిగినాయని మీరు తెలుసుకోవాలి. వినయ్ భాస్కర్ గారు, దయచేసి మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు మంచి సలహాలు సూచనలు ఇవ్వండి వరంగల్ అభివృద్ధి కోసం. కానీ అసభ్య పదజాలం వాడితే ప్రజలు ఈరోజు చూస్తూ ఊరుకోలేరు. కాళోజీ కళాక్షేత్రాన్ని కూడా స్టార్ట్ చేసి వదిలిపెట్టారు. కానీ ప్రస్తుత ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు దాన్ని రవీంద్ర భారతి లాగా అభివృద్ధి చేసి ఒక వరంగల్ జిల్లాకి ఒక తలమానికంగా ఉండేటట్టు అహర్నిశలు కృషి చేసి కూడా త్వరలో దాని ప్రారంభోత్సవం కూడా ఉంది. ఇలాగ చెప్పుకుంటూ పోతే వరంగల్ జిల్లాకి కూడా ఇప్పుడు డిపిఆర్ కూడా సిద్ధం చేయమని రాజేందర్ రెడ్డి గారు ఏదైతే పనులు అభివృద్ధి పనులు చేస్తున్నారో ఇంకా చాలా ముఖ్యమంత్రి గారు మురిసిపోయి ఆయనకి ఇంకా నిధులు ఇస్తా ఉన్నారు. మీరు ఎన్నిసార్లు మీ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి గారిని కలిశారని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అదే మా నాయకుడు మా నాయన రాజేందర్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గారిని కలిసి వరంగల్ అభివృద్ధి కోసం, పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి కోసం మాట్లాడడం జరిగింది. కనీసం మీకు అపాయింట్మెంట్ ఉండాలని కూడా అడుగుతా ఉన్నాను.
మీ దగ్గర ఉన్న నాయకులు, కార్పొరేటర్లు మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీకి వచ్చి కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వారిని మేము ఆదరిస్తా ఉన్నాం, గౌరవిస్తా ఉన్నాం. మీ పార్టీ అధికారం ఉన్నప్పుడు మా వాళ్ళు కూడా కొందరు ఇచ్చారు, కానీ చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా సిగ్గుతో తలదించుకున్నారు, బిక్కు బిక్కుమని ఉన్నారు. కానీ మా పార్టీ నేర్పిన పాఠం మాకు, మా నాయిని రాజేందర్ రెడ్డి గారు నేర్పిన పాఠం మాకు అందరినీ ప్రేమించాలి, ప్రతి ఒక్కరి కష్టంలో ఉండాలనేది. కాబట్టి దయచేసి వరంగల్ ప్రజలారా, ఇప్పటికైనా మీరు గమనించాలి, మీకోసం పనిచేస్తున్న నాయకులు ఎవరు, మీకోసం పనిచేస్తున్న పార్టీ ఏది అని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఎవరు ఏం ఏం చెప్పినా కూడా, ఏదైనా కూడా మీ అభివృద్ధి ఏ విధంగా ఉంది, గల్లీ గల్లీలోకి కూడా తిరుగుతూ ఉన్నారు నాయిని రాజేందర్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ మీకు తోడుగా ఉంటుంది. మీలాగా రాజకీయ బ్రోకర్ వేషాలు ఎవరు వేయలేదు, ఎవరు వేయరు కూడా. కానీ ఇంకొకరు అనడం చాలా తప్పు. అలాగా బ్రోకర్ వేషాలు అయితే రోజుకొక పార్టీ మారుకుంటే ఎట్టడో పోవాలి. కానీ మా నాయకుడు గత ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా ఒకటే పార్టీని నమ్ముకొని ఎలాంటి తప్పులు చేయకుండా, ఈ పార్టీని నమ్ముకొని తప్పులు చేసే వారిని శిక్షిస్తూ ఈ జిల్లాని కాపాడుకుంటూ, నాయకులందరినీ కాపాడుకుంటూ, కార్యకర్తలందరినీ కాపాడుకుంటూ ఒక మహానాయకుడిగా, ఒక నాయకుడిగా ఈ రోజు ఈ జిల్లాలో ప్రజలందరి కష్టంలో ఉన్నాడని మేము సగర్వంగా, గర్వంగా చెప్తున్నాము. కాబట్టి ఒక వీరికే కాదు, ఇప్పుడు ఆ నాయన నగర్ నాలా నిర్మించడం వల్ల ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళు లబ్ధి పొందలే, టీఆర్ఎస్ వాళ్ళు లబ్ధి పొందారు, బీజేపీ వాళ్ళు లబ్ధి పొందారు, కమ్యూనిస్టులు లబ్ధి పొందారు, సామాన్య ప్రజలందరికంటే కూడా లబ్ధి పొందారు. కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడన్నా లబ్ధి పొందిందంటే ఓన్లీ మీ నాయకులు మాత్రమే, మరియు కొందరు ఎక్కడో ఒకరు చోట మోట నాయకులు. కానీ మీ దాంట్లో కార్యకర్తలు కూడా లబ్ధి పొందలేదు, కానీ సామాన్య ప్రజలకు అసలే లబ్ధి పొందలేదు. మీరు ఇప్పటికైనా గమనించి మీరు మంచి పదజాలం వాడాలని, వరంగల్ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపేదానికి మీరందరూ సహాయ సహకారాలు అందించాలని మరి ఒకసారి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.